amaravati పునర్నిర్మాణం చేపట్టడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకైతే బాగా ఆనందంగా ఉంది. నిర్మించడం కూడా మన ఆంధ్రప్రదేశ్కి చాలా అవసరము. పునర్నిర్మాణం జరగాల. అదే దిశలో ఇలా పునర్నిర్మాణం జరగటం కొరకే ఈ జ ఈ ప్రజలందరూ కూడా చంద్రబాబు మీద చంద్రబాబు గారి మీద నమ్మకంతో, అలాగనే చంద్రబాబు గారు ఈ మో ఈ కూటమి ప్రభుత్వంలో మోదీ గారు కూడా మన ఆంధ్రప్రదేశ్కి మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మన్నుల్ని ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ప్రజల్ని మంచి ఆలోచనతోటి ఆదుకుంటాడని ఉద్దేశంతో ఈ పునర్నిర్మాణం జరగాల. దీ ఇది జరిగితేనే ఎంతో ఆంధ్రప్రదేశ్కి ఉజ్వల ప్రభుత్వం భవిష్యత్తు ఉంది.
అంటే సార్, ఇప్పుడు amaravati నిర్మాణం జరుగు ఒక రాజధాని అయితే బెటర్ అంటారా? మూడు రాజధాని అంటే మూడు రాజధానులు అయితే బాగా డెవలప్ అవుతుంది. అటు సైడ్ రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర కానీ డెవలప్ అవుతుంది. అందుకే మేము మూడు రాజధానులు అన్నాము. అందుకే దాంతోపాటు పక్కనే కృష్ణానది కూడా ఉంది, మునిగిపోతుంది amaravati వరదలు వచ్చిందంటే అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు ఏమంటారు వైసీపీ
ఓకే సార్, మూడు రాజధానులు అనేది మాత్రం చాలా రాంగ్ స్టెప్. ఒకే రాజధాని ఎక్కడైనా ఉత్తరప్రదేశ్ ఎంత పెద్ద రాష్ట్రం, దానికి ఒకే రాజధాని ఉంది. మన రాష్ట్రంలో ఇప్పుడంటే ఇరవై ఆరు జిల్లాలు అయింది, అంతకుముందు పదమూడు జిల్లాలు ఉన్నాయి. పదమూడు జిల్లాలకి ఒక రాజధాని. మూడు రాజధానులు అనేది అసలు అబద్ధం, అసలు అది జరగదు. కాకపోతే తన అన్నవాడు కూడా తన మొండి వైఖరితోటి మూడు రాజ అతను కూడా అసెంబ్లీలో ముప్పై మూడు వేల ఎకరాలు కావాలని అసెంబ్లీలో ఆమోదించిందిగా. ప్రతిపక్షంలో ఉండి కూడా అసెంబ్లీలో ముప్పై మూడు వేల ఎకరాలు కావాలని ఆమోదించిన వ్యక్తే కదా. మరి మూడు రాజధానులు మూడు రాజధానులు మూడు ఇటుకలు ఏడని పెట్టిండా? పెట్టలేదుగా. జనాన్ని నమ్మించి చేసి వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఎక్కడైతే భూములు ఆక్రమించుకోవాలో, వాళ్ళు ఎక్కడైతే రౌడీజం చేయొచ్చు, వాళ్ళు ఎక్కడైతే గోండాయిజం చేయొచ్చు, ఎక్కడైతే అక్రమము ఎక్కడ చేయొచ్చో అక్కడ మూడు రాజధానులను పెట్టుకున్నాడు. ఇవి వైజాగ్లో మూడు రాజధానులను పెట్టిండు. అక్కడ ఏమన్నా జనం ప్రజలు చెంపని కొట్టారు మూడు రాజధానులు. ఇరవై రాయలసీమ అన్నాడు, రాయలసీమలో ఏమన్నా ఇచ్చారో ఆడ ఈ చెంప కొట్టారు. ముగ్గురు మూడు చెంపలు కొట్టారు మూడు రాజధానులు. సరిపోయిందా? రాజధాని రైతుల్ని ఎంత ఇబ్బంది పెట్టిండు. ఆడ మగ చిన్న ఎవరు కూడా ఎవరిని కూడా ఎక్కడ కూడా వాళ్ళని వాళ్ళందరినీ కూడా ఎంత హింస పెట్టిండు, ఎంత చేసిండో. రజాకారుల అడవుల్లో ఒకప్పుడు ముస్లింలు మనం దాన్ని వెళ్తుంటే ఈ ముస్లిం కాదని పంచెత్తి కొట్టారు. అలాగనే ఇప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి మన రైతుల్ని మన ఆడపడుచుల్ని అందరినీ కూడా కూడా అంత ఇబ్బంది పెట్టిండు. అందుకనే ఆ రాజధాని ప్రజలు వాళ్ళు చేసిన ఉద్యమాలే, వాళ్ళు చేసిన పుణ్యఫలమే మనకి ఇవాళ మళ్ళీ రాజధాని అయింది. చంద్రబాబు గారు మళ్ళీ గెలిచిండు. మన రాజధాని హండ్రెడ్ పర్సెంట్ రాజధాని అయింది. మా అందరి బతుకులు బాగుపడతాయి, మేమందరం హాయిగా బతుకుతాం. ఇప్పుడే గుండె మీద చేసి నిద్రపోతున్నాం. ఐదు సంవత్సరాలు ఏవో ఎవరూ కూడా నిద్రపోలేదు. మేము ఇప్పుడు గుండె మీద చేసి నిద్రపోతున్నాం.
పునర్నిర్మాణం చేపట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. ఈ కొత్తగా ఈ నిర్మాణం మళ్ళీ పునః శంకుస్థాపనకు మోడీ గారు రావటం, ఈ ముగ్గురు రెండు ఇంజన్లతో కార్యక్రమం జరుపుతానికి ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం బాగా చేస్తున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉందండి. ఒక రైతుగా చాలా సంతోషంగా ఉన్నా,
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు amaravati నిర్మాణం చేపడతారని నమ్మకం మీకుందా?
బాగా వందకు వంద పర్సెంట్ నమ్మకంగా ఉంది.
ఎందుకనండి?
ఎందుకనంటే ఆయన స్వభావం అలాంటిది, ఆయన చేసిన కార్యక్రమాలు పాత రోజుల్లో ఆయన చేసిన కార్యక్రమాలు అలాంటివి, ఇప్పుడు ఆయన కష్టపడుతున్న తీరు అలాంటిది. అందువల్ల
అంటే amaravati వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళకి కావాలని భూములు దారాదత్తం చేయడానికి amaravati నిర్మాణం చేపడుతున్నారు, లేదా అందుకే మేము మూడు రాజధానులు అంటున్నాం, అది ఇదని వైసీపీలు అంటున్నారు.
ఏమండి అంత అట్లయితే ఈ దీనిలో చాలా మంది రైతులు ఉన్నారండి, చాలా రక చాలా కులాలు ఉన్నాయి, చాలా మంది రైతులు ఉన్నారు. అందరూ కూడా ముప్పై మూడు వేల ఎకరాలు ప్రపంచంలో ఎక్కడ ఏ విధంగా ఇవ్వకుండా ఇక్కడ ఇచ్చాం. అదే విధంగా ఇప్పుడు తీసుకోవడానికి కూడా మా రైతులందరూ సుముఖంగానే ఉన్నారు. ఇంకా ఎక్స్ట్రా తీసుకున్నా కూడా ఇంకా చాలా బాగా డెవలప్ చేస్తారని నమ్మకంతో మేము ఉన్నాం. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చేసిన విజన్ అలాంటిది, ఇప్పుడు చేసే విజన్ కూడా అలానే ఉంది కాబట్టి మేము ఆయన మీద పూర్తి నమ్మకంతో ఉన్నామండి.
అంటే కృష్ణానది పక్కనే ఉంది, వరదలు వస్తుంటే మునిగిపోతుంది, అక్కడ నిర్మాణం చేపట్టడం కరెక్ట్ కాదు, కావాలని నిర్మాణం చేపడుతున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు.
కృష్ణానది వరదలకి amaravati లోకి నీళ్లు రాలేదు కదండి, అవతలొడ్డున వచ్చినాయి. అది కూడా ఎన్నో సంవత్సరాలు, అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత అంత వరద వచ్చింది. అయినా amaravati లోకి నీళ్లు రాలేదు. అయినా మళ్ళీ వరదలు వస్తున్నాయి, మునిగిపోద్ది, అలాంటి దాంట్లో ఇట్లా చేస్తున్నారు, నిర్మాణం చేస్తున్నారంటే అది కరెక్ట్ కాదుగా. చెప్పే అబద్ధాల్లో కూడా కొంచెం క్లారిటీగా చెప్పాలి. ఇవాళ మోడీ గారు వస్తున్నాడు, ఈ amaravati మీద ఏదో ఒక్కొక్కటి
ఇప్పుడు amaravati భూముల్ని ఉపాధి దొరికిద్ది అంటారా?
ఉపాధి దొరికింది, పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుందని నమ్ముకుంటున్నాం. ఉపాధితో పాటు మా పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది అనుకుంటున్నాం. అంతర్జాతీయ
రైతులు సంతోష రైతులు సంతోషంగా ఉన్నారు amaravati ఇవ్వటం వలన,
చాలా సంతోషంగా ఉన్నాం.
ఎందుకని?
ఎందుకంటే ఒకప్పుడు రైతులు ఈ పొలం మామూలుగా పంటలు పండించుకునే వాళ్ళం. ఇవాళ ఒక అంతర్జాతీయ నగరానికి పునాది వేయటానికి మేము సహకరిస్తున్నాం. మాకు అన్ని అండదండలు గవర్నమెంట్ ఉంది. గత ఐదు సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పడ్డాం, కానీ ఇప్పుడు మళ్ళీ పాత కార్యక్రమాలన్నీ పునరుద్ధరించారు పునరుద్ధరించారు చాలా బాగున్నాం. అందువల్ల చాలా సంతోషంగా ఉన్నాం.